రెండు జంగంపేట జిన్నారానికి. కానీ ఈ ప్రభుత్వం ఎలక్షన్ల ముందు ఏం చెప్పింది? మేమందరికి కూడా పట్టాలు ఇస్తాం, ఏదైతే కేసీఆర్ గారు జాగా తీసుకున్నారో హెచ్ఎండిఏ కింద మీ అందరు కూడా వాపస్ ఇస్తామని చెప్పింది. సంవత్సరంన్నర 2 సంవత్సరాలు అవుతుంది, 600 గజాలు ఇయ్యరు, మా భూమి మాకు తిరిగి ఇయ్యరు. ఈ రోజు జంగంపేట జిన్నారం గ్రామస్తులు కూడా పెద్దలు హరీష్ అన్నకు చెప్పడం జరిగింది. ఈ విషయం కూడా ఈ రోజు ఎంఆర్ఓతోని అట్లాగే అసెంబ్లీలో మా సునీత మేడం కూడా ఉంది, మన జిన్నారం మండల్ గుమ్మడిదల మండలు ఆమె పాత మండల్, మరి ఆమె కూడా తెలుసు. మరి మన హరీష్ అన్నతో పాటు సునీతారెడ్డి గారు, మన సంగారెడ్డి ఎమ్మెల్యే ప్రభాకర్ అన్న గారు, మన మాజీ ఎంపీ ప్రస్తుత ఎమ్మెల్యే ప్రభాకర్ రెడ్డి గారు, మాణిక్యరావు గారు, వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమానికి వస్తున్నారు. మేము వీళ్ళందరికీ దయచేసి చెప్తున్నాం, మేడం ఇక్కడ ఉంది కాబట్టి హరీష్ అన్నకు చెప్పినాం, మేడం జంగంపేటలో జిన్నారంలో సర్వే నంబర్ 1, జంగంపేటలో 100 ఎకరాలు, ఈ రెండు కూడా హెచ్ఎండిఏ తీసుకుంటాను అప్పటి గవర్నమెంట్ తీసుకొని 600 గజాల సర్టిఫికెట్ ఇస్తే, మరి అప్పుడు ఎలక్షన్ లో ఈ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ నాయకులు ఇంటింటికి తిరిగితే మీకు వాపస్ ఇస్తాం, మీ భూమి మీకు ఇస్తాం, పట్టాలు చేస్తామని చెప్పారు. ఇప్పటి వరకు పట్టాలు చేయలేరు, 600 గజాలు ఏదైతే అది ఉందో అది చేయలేరు, ఏమి చేయలేరు. ఇలా చాలా ఇబ్బందికరంగా ఉంది మేడం. దీన్ని అసెంబ్లీలో మీరు అసెంబ్లీలో ఈ ఇష్యూను మాట్లాడాలి. జిన్నారం జంగంపేట ఇవి రెండు కాకుండా కొత్తగా గోవర్ధన్ చెప్పినట్టుగా గుమ్మడిదల గుంజుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. మనం అందరం కూడా కొట్లాడాలి, ఈ రైతుల పక్షాన ఉండాల్సిన అవసరం ఉంది. ఇక ఊదర కొట్టిండు, ఏమన్నాడు ఒక మాట, అరే నాకు తెలియదా, నేను అవులగా కేసీఆర్ 10,000 ఇస్తుడు, అరే నేను పాగలుగా నాకు తెలియదా, నేను 15,000 ఇస్తా రైతులకు అన్నాడు. అరే నిజంగా రైతులు నమ్మిరు. ఈ దేశంలో, ఈ నాకు తెలిసి ప్రపంచంలో కూడా ఎవరు కూడా రైతు కోసం ఆలోచించలే. రైతు కోసం ఆలోచించింది ఒక కేసీఆరే, రైతు కోసం ఆలోచించింది ఒక కేసీఆరే. ఎట్లా ఆలోచించిండు? రైతు తన పెట్టుబడి పంట పండించాలంటే ఎవరి దగ్గర సాహుకారు దగ్గర 5 రూపాయలకు 10 రూపాయలకు మిర్చి తెచ్చుకొని ఆయన అప్పుల పాలై ఉరేసుకొని చచ్చిర్రు. రైతు ఉరేసుకొని చస్తే ఏ ఎంఆర్ఓ ఆఫీస్ తిరిగినా ఏం తిరిగినా ఒక 10,000 ఇచ్చేవాళ్ళు కాదు. ఎంత పెద్ద ఆలోచన చేసింది కేసీఆర్. ఒక రైతు చచ్చిపోతే రైతు కోసం రైతు బీమా పెట్టి రైతు దినాలు అయ్యే లోపు 5 లక్షల రూపాయలు ఇచ్చిండు. ఇచ్చిందా లేదా? రైతు బీమా ఇచ్చిందా లేదా? రైతు కోసం అంత పెద్ద ఆలోచన కేసీఆర్ చేసిండు. మరి కేసీఆర్ ఇంకేం ఆలోచన చేసిండు? ఒక రైతు ఎకరా భూమి ఉంటే ఆయనకు 5,000 రూపాయలు ఇచ్చిండు, సంవత్సరానికి 10,000 రూపాయలు ఇచ్చిండు. ఈయన చెప్పిండు ఏం తుపాకీ మాటలు చెప్పిండు రేవంత్ రెడ్డి ఈ కాంగ్రెస్ నాయకులు. అరే మాకు చాలా తెలివి ఉంది, మేము చాలా పరిపాలన చేసినాం, మాకు లేదా, మేము తప్పనిసరిగా 15,000 ఇస్తామన్నాడు. నిజంగానే ఇస్తాడు అనుకున్నాం. కేసీఆర్ జమ చేసిన పైసలు ఒక్కసారి ఇచ్చిండు. అవి కేసీఆర్ జమ చేసిన పైసలు ఎలక్షన్ల పడితే కాంప్లైంట్ చేసిన పైసలు తప్ప ఇప్పటి వరకు రైతు బంధు లేదు. నిజంగానే ఏమైంది రేవంత్ రెడ్డి, ఏమైంది కాంగ్రెస్ నాయకులు ఏం చేస్తున్నారు? ఈ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేస్తున్నారు. ఈ రాష్ట్రానికి ఇచ్చిన మీ హామీలు ఒక్కటి నెరవేర్చుకోలేరు. మా అక్క చెల్లెళ్లకు నెలకు 2,500 ఇస్తున్నారు, ఏది? పింఛన్లు ఇస్తున్నారు, భార్య భర్తకి ఇస్తామన్నారు, 4,000 ఇస్తున్నారు, ఏది? ఏది ఇయ్యకపోగా ఇవాళ జిన్నారం మండలంలోని ఇలా పటాన్చెరు కాన్స్టిట్యున్సీలో అన్ని గ్రామాలకు ఇలా రైతు బంధు ఆపడం ఎంతవరకు సమంజసం, ఎంతవరకు కరెక్ట్? కేసీఆర్ గారు అందరూ రైతులకు ఇచ్చిండ్రు, రైతులు బాగుపడాలన్నారు, రైతు ముందుకు పోతేనే ఈ దేశం బాగుపడతారన్నారు, ఈ రాష్ట్రం బాగుపడతారన్నారు. రైతులు అందరు రైతులకు ఇచ్చిండు. మరి నువ్వెందుకు ఆపుతున్నావు? నీ కథ ఏంది? నువ్వు చేస్తా అని చెప్పినవేంది? నువ్వు ఇస్తానవేంది? ఈ రోజు చేస్తున్న మోసం ఏంది? ప్రతి కార్యకర్త, ప్రతి రైతు ఇలా కాంగ్రెస్ గ్రామ గ్రామాన నిలదీయాల్సిన అవసరం ఉంది. ఇలా రైతులు ఎంత సంతోషపడ్డారు, రైతుల కోసం ఎంత పెద్ద ఆలోచన చేసింది కేసీఆర్. తెలంగాణ వస్తే అసలు రైతులకు నీళ్లు రావు, ఎందుకంటే మనం ఎత్తు మీద ఉన్నాం, ఆంధ్ర వంపులు ఉన్నారు.